తణుకు నియోజకవర్గం తణుకు పట్టణంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను తణుకు వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఘనంగా జరుపుకున్నారు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కేక్ కట్ చేసి అనేకులకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంలో తెలుగుదేశం పార్టీ తేతలి వ్యవసాయ కమిటీ చైర్మన్ మట్టా వెంకట్ మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకుని తణుకు పట్టణంలో ప్రతి సంవత్సరం రాజకీయాలకు అతీతంగా ఆకుల కళ్యాణ్ ఫ్రెండ్స్ సర్కిల్ వారు నిర్వహించేటువంటి మన ఈ కార్యక్రమానికి ఈ రోజున ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తణుకు గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడ ఆకుల కళ్యాణ్ ఫ్రెండ్స్ సర్కిల్ తరపున వీళ్ళంతా కూడా మన జనసేన పార్టీ తరపున ఈ కుర్రోళ్ళంతా చేయడం చాలా గర్వకారణంగా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేసుకుంటూ, నిన్న జనసేన మీటింగ్ లో కూడా మొన్న మాట్లాడినప్పుడు నర్సీపట్నంలో కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గర కుర్రోడు చాలా బాగా మాట్లాడటం జరిగింది. కుర్ర యువత అంటే ఖాళీగా తిరగడం కాదు, నన్ను ఇష్టపడే యువత ఒక అబ్బాయి నర్సీపట్నం అబ్బాయి వెళ్ళి నేను మీరంటే నాకు చాలా ఇష్టం ఏంటంటే వాళ్ళ నాన్నగారు రెండు ఉద్యోగాలు చేసుకుంటూ అబ్బాయిని చదివిస్తే అబ్బాయి ఖాళీగా తిరుగుతూ ఉన్నాడని పవన్ కళ్యాణ్ నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో నీ పేరెంట్స్ కి నీ కుటుంబానికి కూడా నా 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 అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి మీ ఫ్యామిలీస్ కి మీరు ఉపయోగపడినప్పుడు నేను మిమ్మల్ని గౌరవిస్తానని చెప్తే ఆ కుర్రోడు నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మాట్లాడుతూ స్టేజ్ మీద నెలకి నేను లక్ష యాభై వేలు సంపాదిస్తున్నాను, నాకు ఇవాళ మిమ్మల్ని ఆదర్శంగా చేసుకున్న కుటుంబానికి ఉపయోగపడ్డానంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు కళ్ళంట నీళ్లు తిరిగిన ఆయన మాట్లాడి నా నా సర్కిల్ అందరూ కూడా నన్ను అభిమానించే అభిమానులు అందరూ కూడా జనానికి ఉపయోగపడుతూ తల్లిదండ్రులకు ఉపయోగపడుతూ ఇలాంటి పనులు చేస్తూ ఎదరసాగాలని ఆయన కోరుకోవడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా కళ్యాణ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా మళ్ళీ ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం లాగా, ఎందుకంటే ప్రతి సంవత్సరం మమ్మల్ని కేకేసి అన్నయ్య మీరు ఉండాలి అని నన్ను అనగా ఉండి, మా అన్నురెడ్డి బాబీ, మా మా నాని అన్నయ్య అవనండి, మా బలగం బాబీ గారిని అవనండి, మమ్మల్ని అందరినీ పిలిచి కార్యక్రమాన్ని ఇక్కడ చాలా బాగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళందరికీ కూడా ఎప్పుడు మా సపోర్ట్ ఇక్కడ ఎలా ఉంటదని, అలాగే మన అందరికీ కూడా తణుకు నియోజకవర్గంలో ఎప్పుడు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి సహాయ సహకారాలతో మేము అందరం ముందుకు సాగుతామని మరొక్కసారి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై ఆరిమిల్లి. Thank you.
మధ్యలో ఆపియే, మధ్యలో ఆపియే. అలా ఆపేనా అక్కడ? అది సురేజన బూజీ.